ఇగో మా వోళ్ళకు అప్పుడప్పుడు సన్మానాలు చేసిర్రు. సన్మానాలు చేస్తే శాలువాలు కప్పిర్రు. అయితే నేనేమన్నా, అవి మరి శాలువాలన్నీ ఏం చేసుకుంటారు? ఈ శాలువాలు నా చీరల అంచులకు కలుస్తాయి, మరి నేను జాకెట్ కుట్టించుకుంటా ఇయ్యే అన్న. ఇయ్యడట. నేను అనుడే ఆలస్యము దెబ్బకే శాలువాలన్నీ జమ పెట్టుకున్నాడు, బీరువాలో పెట్టుకున్నాడు, బీరువా తాళం దగ్గర పెట్టుకున్నాడు. నేను ఎప్పుడన్నా లేనప్పుడు తీత్తది, జాకెట్లు పట్టేసుకొచ్చుకుంటది. నేను ఇయ్యనే ఇయ్య అని చెప్పి మంచిగా బీరువాలో పెట్టుకుని తాళం వేసుకున్నాడు. ఏం చేసుకుంటాడు చెప్పు? మరి నాకంటే ఇత్తలేవే, అట్టి బీరువాలో పెడితే ఏమత్తదే, మరి నువ్వన్నా అంగి పట్టేసుకో అని అన్నా. ఇక ఇట్లంటే ఏమనబట్టే, ఇగో నాకు పీర్తితోని కప్పిర్రు శాలువాలు, నువ్వు శాలువాల గురించి మాట ఎత్తేదే లేదు అని చెప్పి కొత్త బీరువా కొనిచ్చిండు, కొత్త బీరువా తెప్పించిండు. ఆ బీరువాలోకి వెళ్ళి అన్ని తీసేసిండు, ఇక కొత్త బీరువాలో పెట్టించిండు నయన్ని. ఇక నేను లేనప్పుడు పట్టేసుకుంటది ఇది అనుకున్నాడు, నమ్మలేడు ఇక. ఇయ్యకపోని. నేను నిజామాబాద్ కోత, అసుంటి శాలువాలే కొనుకొచ్చుకొని సప్పుందాకా జాకెట్ కుట్టించుకుంటా. మరి తక్కువ పోయినాయి నిజామాబాద్లో, మొత్తం అమ్ముతారు శాలువాలు, అమ్మరా మరి?